ఇదిగోండి, కొత్త సంవత్సరం రోజున ముగ్గు అయితే ఇలా వేసాను. హ్యాపీ న్యూ ఇయర్ 2004 అని మా అమ్మాయి రాసిందండి, నాకు రాదులే. మా అమ్మాయి చాప్లెస్ పెట్టి రాస్తే నేను కలర్స్ అయితే వేసేసాను. ముగ్గు అయితే ఇలా సింపుల్గా వేసేసాను, చూపెడతాను ముగ్గు కూడా. అదిగోండి, ముగ్గు అయితే న్యూ ఇయర్కి కొత్త సంవత్సరానికి ఇలా వేసాను ముగ్గు అయితే. అటు ఇటు స్మైల్ బొమ్మలు కూడా వేసింది మా అమ్మాయి. ఇదిగోండి, స్మైల్ బొమ్మలు కూడా వేసింది, చూపెడతా దగ్గరగా. ముగ్గు ఎలా ఉందండి, బాగుందా? ఏదో నాకు వచ్చినలాగా వేసానులేండి. అదిగోండి స్మైల్ బొమ్మలు మా అమ్మాయి గీసింది. ఒకటి మూత తీసుకొని చుట్టూ రౌండ్ గీసేసి కలర్ వేసేసింది. దానికి రెడ్ వేసేసాము, చుట్టూరు ముగ్గు వేసేసాము. అటు కూడా ఉంది, చూపెడతాను. ఇదిగోండి, హ్యాపీ న్యూ ఇయర్ అని మా అమ్మాయి రాసింది. అదిగోండి, ఏదో వచ్చినలాగా రాసాములేండి. ఇక్కడ ఒకటి 2004 అని చెప్పి ఇక్కడ నవ్వు బొమ్మ ఒకటి పెట్టింది. అదిగోండి, మళ్ళీ ఒకసారి చెబుతున్నా, అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఇదిగోండి, పెద్ద గేట్ కాడైతే ఇట్లా సింపుల్గా తోరణంలాగా గీతలు గీసాను. పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. ఇది మాది పెద్ద గేటుకి వెళ్ళండి. ఇదిగో చూడండి, పెద్ద గేటుకి వెళ్ళి ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నానండి. అక్కడ ఒక పుష్పం గీసుకున్నాను. తడిగా ఉంది కదా, ఆరితే బాగుండేది, తడిగా ఉండేసరికి ఎక్కువ కనపడతలేదు.